రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. నేను మీ కృష్ణారావు బాపట్ల. చూడండి సార్, మన దగ్గర ఉన్నటువంటి స్వరాజ్ కోడ్ ట్రాక్టర్, స్వరాజ్ కోడ్ మినీ ట్రాక్టర్ అండి. ఈ ట్రాక్టర్తో మనం అన్ని విధాలుగా ఎన్నో పనులు చేసుకోవచ్చు. ఎంతగానో వ్యవసాయానికి ఉపయోగపడే మినీ ట్రాక్టర్. పెద్ద ట్రాక్టర్ కొనలేనటువంటి రైతులకి ఈ మినీ ట్రాక్టర్ ఒక వరం లాంటిది అండి. దీన్ని మనం మిరప తోటల్లో కానీ బెడ్లేసి చేసి 3 అడుగులు వెడల్పు వేసుకునే ఏ పంటలో అయినా సరే కలుపు సులువుగా తీసుకోవచ్చండి. మనుషులతో ఈరోజు ఎంతో ఖర్చుతో కూడుకున్న పని. ఇదైతే ఒక గంటకి ఒక ఎకరం వరకు మనం మిరప తోటల్లో కలుపు తీసుకుంటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే దీనికి రోటావేటర్ ఉంది, గొర్రు ఉంది. అలాగే చేలో స్ప్రే చేసుకుంటానికి కూడా దీనికి ట్యాంక్ కూడా వస్తుందండి, స్ప్రేయర్ కూడా వస్తుంది. అలాగే మనం వరి కోసుకుంటానికి వసుంధర రేపర్ దీని మీద ఫిట్ చేస్తున్నాము. ఇది ఇంకా ఇప్పుడు వసుంధర రేపర్ వచ్చేసి మనకు నెల్లూరు వరకు వచ్చింది. ఇంకా 2 రోజుల్లో మన దగ్గరికి వస్తుందండి. 2 రోజుల్లో మన దగ్గరికి రాగానే దీని మీద వసుంధర రేపర్ ఫిట్ చేసి వరిశాలలో దీన్ని డెమో పెట్టడం జరుగుతుందండి. బాపట్ల పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. మనం చాలా రేపర్స్ ఉన్నాయి, మనం పట్టుకుని దాని అంపట నడవాలంటే చాలా కష్టం కాబట్టి దీంతో ఈజీగా మనం మన పైరుని కోసుకోవచ్చు. నమస్తే రైతు.